రాఖీ పండుగను ప్రతి ఏడాది శ్రావణ మాసం పౌర్ణమి తిథి నాడు జరుపుకుంటారు. ఆ రోజున అక్క చెల్లెళ్ళు తన సోదరులకు రాఖీ కట్టి వారికి మంచి జరగాలని కోరుకుంటారు. సోదరులు కూడా తమ అక్క చెల్లెళ్ళకు రక్షణ, అలానే సోదరులకు తోచిన బహుమతులు ఇస్తూ ఉంటారు. భద్రనీడ ఎక్కువగా రాఖీ పండుగ రోజున వస్తుంది. దీని కారణంగా రాఖీ కట్టిన సమయం విషయంలో మంచి చెడులను చూసుకొని రాఖీని కట్టుకుంటారు. ఎందుకంటే భద్రనీడ సమయంలో సోదరులకు రాఖీ కట్టడం మంచిది కాదు. దీనిని అశుభంగా భావిస్తారు. అందువల్ల సోదరీమణులు తమ సోదరులకు శుభ సమయంలో మాత్రమే రాఖీని కడతారు. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది ఆగస్టు పంతొమ్మిదిన ఉదయం జరుపుకుంటారు. ఆగస్టు పంతొమ్మిదిన ఉదయం ఐదు యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై వరకు భద్రకాలంలో రాఖీ కట్టకూడదు. ప్రతి సంవత్సరం రాఖీ పౌర్ణమి రోజున అక్క చెల్లెళ్ళు తమ సోదరుల ఇంటికి వెళతారు. అలానే ఈ రాఖీ కట్టేటప్పుడు ముందుగా తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెట్టాలి. అలానే కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత తలపై అక్షింతలు వేయడం మన ఆనవాయితీ. కా రాఖీ కట్టేటప్పుడు ఈ చిన్న శ్లోకాన్ని చదువుతూ సోదరుడికి రాఖీ కట్టడం చాలా మంచిది. ఆ శ్లోకం ఏమిటి అంటే, యానాబద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలం తేనా త్వయాంబి బధ్నామి రక్ష మాచల మాచల. ఈ శ్లోకాన్ని చదివి రాఖీ కట్టడం వల్ల సోదరుడికి చాలా మంచిది. రాఖీ కట్టిన తర్వాత తమ సోదరుడిని ఆశీర్వదిస్తూ అక్షింతలు వెయ్యాలి. తరువాత సోదరి హారతి ఇచ్చాక ఒకరికొకరు స్వీట్లు తినిపించుకోవాలి. సోదరుడు సోదరీమణికి తన స్తోమతకు తగ్గట్టుగా బహుమతులను ఇస్తారు. ఈ విధంగా అన్నా చెల్లెలైన రాఖీ పండుగను జరుపుకుంటారు.